రాష్ట్రంలో ప్రజలకు రక్షణ లేకుండా పోయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల్లో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
అది పోయిన 5 సంవత్సరాల్లో బాగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి బాగా అప్పుడు హత్యలు, కేసులు బాగా పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వచ్చి 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 2 నెలలు అవుతుంది, 2-3 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం. ఇప్పుడే నువ్వు హత్యలు రాజకీయాలు జరుగుతున్నాయి. అక్కడ వినుకొండలో హత్య జరిగింది. అది వైసీపీ వాళ్ళు పాత గొడవలు ఉండి వాళ్ళు గొడవ అయ్యి కొట్టుకొని ఒకడు చనిపోయాడు. దానికి నువ్వు టీడీపీ ప్రభుత్వం మీద వేస్తే కరెక్ట్ కాదు కదా.
అసలు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు కానీ భారత రాజ్యాంగం అమలు చేయట్లేదు ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు.
ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేయలేదుగా. రెడ్ బుక్ ఓపెన్ చేస్తే చాలా మంది ఉన్నారు వెళ్ళాల్సిన వాళ్ళు. ఇంకా రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయాలి. ఇది ఏంటంటే ఫస్ట్ ప్రభుత్వం పని చేయాలి కాబట్టి పేదలకు ఏమేమి ఇవ్వాలనేది దాని మీద ఫోకస్ పెట్టారు. అంతేగాని రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయాలి నారా లోకేష్ గారు. అది బుక్ చేసి, అది బుక్ తీసే టైం ఇంకా చాలా రోజులు ఉంది. తీసినప్పుడు ఇంకా అందరికీ ఉంటుంది సినిమా.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకుండా ఈ ధర్నాలు ఈ పోరాటాలు అంటూ ఎన్నాళ్ళు తప్పించుకోవాలనుకుంటున్నాడు అనుకోవచ్చు అంటారు?
అసెంబ్లీకి రావడానికి ప్రతిపక్ష హోదా లేదు, ఎమ్మెల్యేకి కూడా రాజీనామా చేశాడు. ఇంక ఢిల్లీ పోయాడు. ఆ ఢిల్లీ <laughs> చేస్తా అన్నాడు, మనం చేశాడు.
ఎమ్మెల్యేకి రాజీనామానా చేస్తున్నాడు అంటారా?
ఢిల్లీ పోయి ఇప్పుడు ధర్నాలు చేస్తున్నాడు. ఢిల్లీ పోవాల్సిన అవసరం ఏముంది? ఢిల్లీకి వెళ్ళి ధర్నాలు చేయాల్సిన అవసరం ఏముంది?
రాష్ట్రంలో శాంతి లేకుండా పోయిందంటగా.
అది పోయిన 5 సంవత్సరాల గురించి చెప్పాలా? మీ బాబాయ్ చచ్చిపోయినప్పుడు నువ్వు వెళ్ళొచ్చు, ఢిల్లీ వెళ్ళి మాట్లాడచ్చు కదా కేసు గురించి. నీ 5 సంవత్సరాల్లో నీ బాబాయ్ హత్య జరిగింది, ఎలా జరిగింది అనేది నువ్వు నిరూపించలేకపోయావు. నువ్వు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి ఏం చేస్తావు? వాళ్ళ సొంత చెల్లెలే మాట్లాడుతుంది. 5 సంవత్సరాల్లో నువ్వు బాబాయ్ హత్య జరిగితే నువ్వు ఏం చేయలేకపోయావు, ఇప్పుడు పోయి నువ్వేం చేస్తావు ఢిల్లీ వెళ్ళి? ఆ ధర్నా చేసి ఉపయోగం ఏముంది అని చెప్పి వాళ్ళ చెల్లె మాట్లాడుతుంది.
అంటే గడిచిన 5 సంవత్సరాల్లో ఏ అయితే జరిగినాయో అసలు శాంతి భద్రతలు అంతా ప్రశాంతంగా ఉన్నాయి. ఈ 45 రోజుల్లోనే దాదాపు 60 మంది దాకా హత్యలు జరిగినాయి అనే మాట అయితే అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి, అందులో వాస్తవం ఎంత?
5 సంవత్సరాల్లో భయంకరమైన హత్యలు జరిగినాయి. ఎన్ని జరిగినాయి? ఒక ఎస్సీ, ఎస్టీని, బీసీని, ప్రతి ఒక్కళ్ళ మైనార్టీని, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టాను. ఏ వ్యక్తిని నువ్వు ఇబ్బంది పెట్టకుండా లేవు. అందరి మీద కేసులు పెట్టిన వ్యక్తి నువ్వు. నువ్వు అసెంబ్లీలో నవ్వుతా చూస్తా పక్కన వాళ్ళ చేత కేసులు పెట్టించి, పోలీసులు పంపించి, హౌస్ అరెస్టులు చేపించి, రోడ్ల మీద ఇబ్బంది పెట్టించి నువ్వు చేసినవి 5 సంవత్సరాలు భయంకరమైన చేయబట్టే నీకు 11 సీట్లు వచ్చినాయి.
11 సీట్లు ప్రజలు కాదు ఇచ్చింది, ఈవీఎంలు అంటున్నాడుగా.
ఈఎంఏలు కట్టిస్తే ఇప్పుడు 11 సీట్లు ఈఎంఏలు ఎత్తాయా? కూటమి ప్రభుత్వం అదిగాక నీ మీద వ్యతిరేకం ఉంది బాగా. నువ్వు చేసిన హత్యలు కానీ, నువ్వు బాగా ఇబ్బంది పెట్టావు జనాల్ని, అవన్నీ బాగున్నారు వాళ్ళు. నీకు ఎలక్షన్ వచ్చేదాకా ఆగుదామని చెప్పి ఆగారు. ఎలక్షన్లో చూపించారు వాళ్ళు. 11 సీట్లు ఇచ్చారు నీకు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తానన్నా పోయినసారి చంద్రబాబు నాయుడుకి ఏం చెప్పాను అసెంబ్లీలో, ఇంకేమో ఒక ఇద్దరిని తీసేసుకుంటే నాకు ఇల్లు వస్తామని చెప్పి రెడీగా ఉన్నారు, ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాను, నీకు లేకుండా పోయింది. ఇప్పుడు అది ప్రజలు ఇచ్చారు. నువ్వేమన్నావు అప్పుడు? నేను 2 సీట్లు కొనేస్తే 2 సీట్లు ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు, నా కాడికి వస్తా అన్నారని చెప్పావు. వస్తా అన్నారని చెప్పినోడు ఇప్పుడు నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు, ప్రజలే చేశారు అది. ఆయన ఎప్పుడైతే నువ్వు కేసు పెట్టి నారా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టావో అప్పుడే నీవు అయిపోయింది, నీ సినిమా అయిపోయింది, అప్పుడే ఓడిపోయావు నువ్వు అసలు లెక్క అయితే. ఇప్పుడు దాకా కాదు, నువ్వు ఎలక్షన్ దాకా కూడా కాదు, చంద్రబాబు నాయుడిని ఇప్పుడు ఇబ్బంది పెట్టావు అప్పుడే నువ్వు ఓడిపోయినట్టు లెక్క మా లెక్కలో. అది
అంటే ఇప్పుడు ముఖ్యంగా చూస్తే కనుక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకుంటున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి అంటారు ప్రముఖంగా?
ప్రతి ఒక్కటి అమలు చేస్తారు సార్, ప్రతి ఒక్కటి అమలు చేస్తారు, ఏది వదలరు. అమ్మ ఒడి, తల్లికి వందనం కూడా ఇద్దరు పిల్లలు, ఇద్దరుంటే ముగ్గురు, ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ప్రతి ఒక్కరికి ఇస్తామని నిన్న నారా లోకేష్ గారు కూడా చెప్పారు.
లేదు ఒక్కటిగా వచ్చి అది కూడా వచ్చే సంవత్సరం ఇచ్చి ఇస్తానన్న మాట అన్నారనే మాట వినపడుతుందిగా.
ప్రాసెస్ కొద్దిగా టైం పట్టింది అని చెప్పారు, కానీ ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్తున్నారు. ఇప్పటికైనా చెప్తున్నారు ఆయన, నలుగురున్నా ముగ్గురున్నా ఇద్దరున్నా ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి నిన్న నారా లోకేష్ గారు అసెంబ్లీలో చెప్పారు. ఏదైనా కానీ నెరవేరుస్తారు ప్రతి కాదు, కొద్దిగా టైం పట్టిద్ది, టైం మొత్తం తీసుకొని ఏ తప్పులు జరగకుండా చేయాలని చెప్పి నారా లోకేష్ గారు నిన్న అన్నారు. ప్రతి ఒక్కటి అమలు చేస్తారు, ఏది వదలరు.
ఏ ఇంటికి ఒక్కరికే ఇస్తారని చెప్పి మరి వైసీపీ నాయకులు కానీ లేదంటే వాళ్ళ కార్యకర్తలు కానీ ప్రచారం చేస్తున్నారు కదా.
పేటీఎం బ్యాచ్లు ఏం చేస్తారు ఇప్పుడు? ఇంక అదే పనిగా వాళ్ళకి ఒక పిల్లోడికి ఎత్తారు. అప్పుడేమో లోకేష్ గారు ఎటు చెప్పారు, నారా చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో 15,000 వస్తాయి, మీ ఇంట్లో 15,000 వస్తాయి అని చెప్పారు అని చెప్పి అన్నారు. ఇప్పుడైనా అదే మాట మేము ఉన్నాం. నారా లోకేష్ గారు అసెంబ్లీలో కూడా నిన్న అదే మాట్లాడాడు, 15,000 15,000 ప్రతి ఒక్క పిల్లోడికి ఇస్తాము, గవర్నమెంట్ స్కూళ్ళకి ప్రైవేట్ స్కూళ్ళకి కూడా చేసేటట్టు రేపు కొన్ని రోజుల్లో టైం పట్టిద్ది, కొన్ని రోజుల్లో చేసేటట్టు చేస్తామని చెప్పి నిన్న అసెంబ్లీలో మాట్లాడారు. ప్రతి ఒక్కటి నెరవేరుస్తారు, దాంట్లో డౌట్ అయితే లేదు.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే నూతన ఇసుక విధానం తీసుకొచ్చారో దానివల్ల అలాగే అన్నా క్యాంటీన్లు ఓపెన్ల వల్ల మీకు ఎలాంటి లబ్ధి చేకూరబోతుంది అనుకోవచ్చు అంటారు?
ఇసుక కూడా బాగా వదులుతున్నారండి, బాగా ఇబ్బంది ఏం లేదు, ఇసుక్కి తెచ్చుకోవచ్చు. అన్నా క్యాంటీన్లు అంటారు, రేపు ఆగస్టు 15 ఓపెన్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటం రావటం అన్నా క్యాంటీన్లు ఆపాడు. పేదలకు అన్నం పెట్టేవాడు జగన్మోహన్ రెడ్డి కాదు. పేదలకి ఓ ముద్ద అన్నం పెట్టాలంటే నారా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటేనే పేదలకు అన్నం పెట్టగలుగుతారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కటి ఇబ్బంది పెడతామే, ఏ ఒక్కడు అసలుకి ప్రశాంతంగా ఉండడు, అప్పులు పాలవటమే.
నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే పనులు ఉంటాయి, ముద్ద అన్నం తినొచ్చు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు అన్నం తినొచ్చు. 5 రూపాయలకి అన్నం పెట్టింది నారా చంద్రబాబు నాయుడు 2014 నుంచి 2019 దాకా. 2019లో నువ్వు రావటం రావటం అన్నా క్యాంటీన్లు తీసి నూకావు. తీసి నూకి ఏం చేసావు? తర్వాత అన్న పెట్టావు, ఆమె నాన్న పేరు పెట్టి నువ్వు ఏం చేయలేదు, అన్నా క్యాంటీన్లు తీసేసావు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రావటం రావటం అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయారు. రేపు ఆగస్టు 15 ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి ప్రతి ఒక్క పేదవాడికి అన్నం అందేటట్టు చేస్తారు. అది నాయకుడి లక్షణం. నువ్వు ఉన్నావు, ఎందుకు ఉపయోగం లేదు.
ఈ 5 రూపాయలకు అన్నం పెట్టడం కూడా ముష్టేసినట్టేగా అని చెప్పి తాడిపత్రి చంద్రశేఖర్ అని చెప్పి ఒక వైసీపీ ఎమ్మెల్యే మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అన్నం విలువ తెలిసినోడు ఎవడో అట్ట మాట్లాడు. ప్రతి ఒక్క పేదవాడు ఇప్పుడు 5 రూపాయలు ఉంటే చాలు అన్నా క్యాంటీన్కి వెళ్ళి అన్నం తింటారు. అంతేగాని దానికి ముష్టి వేయటం అంటే ఇంకేం చెబుతాం వాళ్ళకి? వాళ్ళకి అది పెడతాం చేతకాలేదు. ఇప్పుడు 2014లో 4 రూపాయలకి ఆర్కే పెట్టాడు ఆడ మంగళగిరిలో. ఇప్పుడు ఏదే మరి మొన్న అధికారంలో ఉన్నప్పుడు పెట్టలేదే? అధికారంలో ఉన్న పెట్టచ్చు, అప్పుడు 5 రూపాయలకైనా పెట్టచ్చు కదా. అసలు ఏం పెట్టలేదు, తీసి నూకారు. ఇప్పుడు ముష్టిలాగా అనిపించింది వాళ్ళకి. అదే పేదవాళ్ళకి చాలా మందికి పని చేసుకునే వాళ్ళకి, కూలి పనికి వెళ్ళే వాళ్ళకి పొద్దున్నే పనులకి వెళ్ళిపోతారు, మధ్యాహ్నం పూట 5 రూపాయలు అన్నం తినొచ్చు, పొద్దున పూట టిఫిను, సాయంత్రం పూట భోజనం అన్నీ గడుస్తాయి. నీకు డబ్బులు మిగులుతాయి పని చేసుకుంటే. ఇప్పుడు బయటికి వెళ్ళి తినాలంటే 100 రూపాయలు భోజనం, పొద్దున్నే 50, మధ్యాహ్నం 100 రూపాయలు అవుతాయి, సాయంత్రం మళ్ళీ 100, 250 రూపాయలు మిగిలినట్టేగా. నీకు 15 రూపాయలు ఖర్చు అవుతుంది, లేకపోతే 20 రూపాయలు ఖర్చు అవుతుంది, అంతేగా. దానికి నువ్వు ముష్టి అంటే ఇంకేం చెబుతాము? వాడికి అన్నం విలువ తెలియదు కాబట్టి అటు మాట్లాడుతున్నాడు.
ముఖ్యంగా ఈ వైసీపీ ఎమ్మెల్యేలు ఇలా మాట్లాడుతున్నా జగన్మోహన్ రెడ్డి ఎందుకు కంట్రోల్ చేయట్లేదు అంటారు మరి?
కంట్రోల్ చేయడు, ఎందుకంటే వాడికి జగన్మోహన్ రెడ్డికి ఏ పార్టీకి అధికారంలో ఉన్నప్పుడు అంతే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అంతే. ఏదైనా చెప్పడు వాళ్ళకి, కార్యకర్తలు చెప్పి నెలకొని ఉండమని చెప్పడు. ఏ పార్టీకి వాడికి చావులు చుట్టం అదే వాడికి పని, వేరే పని ఉండదు. ఏ పార్టీకి ఎవడు చచ్చిపోతాడా, ఆ స్పైడర్ సినిమాలో కానీ వాడు ఉంటాడు చూసావు ఆ విలను, ఆ టైప్లో తయారయ్యాడు. చచ్చిపోతే ఆడికొచ్చి నవ్వుతూ ఉంటాడు, ఎవడైనా బాధపడతాడు చచ్చిపోతే, ఈడొచ్చి నవ్వుతూ ఉంటాడు. మరి ఈ జగన్మోహన్ రెడ్డి ఏందో నాకు అర్థం కాదు.
Thank you.